Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇటీవలే మనకి ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ కోసం దాదాపు ఆరు సంవత్సరాలు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎగ్జామ్ ఎపీర్ అయ్యారు. చాలామంది బాగా రాశారు, కొంతమంది స్వీయ తప్పిదాల వల్ల బాగా రాయలేకపోయారు. చాలా మంచిగా ప్రిపేర్ అయినప్పటికీ కూడా మంచిగా అటెంప్ట్ ఇవ్వలేకపోయారు. అయితే గడిచిన నాలుగైదు రోజుల నుంచి నేను చూస్తున్నా చాలామంది కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఎంతలాగంటే ఫోన్ ఆపేద్దామా అన్నంతగా కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పెయిన్ నాకు తెలుసు. చాలా కష్టపడ్డారు, ఏడెనిమిది సంవత్సరాల నుంచి రూమ్స్లో ఉన్నారు. కానీ వాళ్ళకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎగ్జామ్ని సరిగా అటెంప్ట్ చేయలేకపోయారు. ఆ కారణాలను ఏవి కూడా నేను విశ్లేషించను, విశ్లేషించలేను. ఎందుకంటే కంప్లీట్గా వాళ్ళ ఎగ్జామ్ ఎలా రాశారు, బాగా రాస్తే బాగా ఎలా రాయగలిగారు, బాగా అటెంప్ట్ చేయలేకపోతే ఎందుకు అటెంప్ట్ చేయలేకపోయారనే విషయము వాళ్ళకే తెలుసు, అంటే బాగా రాయని వారికే తెలుసు. కాబట్టి చాలామంది బాధపడుతున్నారు. అంటే కొంతమంది అసలు నిద్ర పట్టడం లేదు, భోజనం చేయాలనిపించడం లేదు, బతకాలని లేదు, ఇటువంటి మెసేజ్లు పెడుతున్నారు. సో నాకు చాలా బాధ కలిగింది. అందులో భాగంగానే ఈ యొక్క చిన్న వీడియో ద్వారా కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక కానిస్టేబుల్ ఉద్యోగం సాధించకపోతే బతకడం చాలా కష్టమైన పని అయితే కాదండి. బతకడానికి కానిస్టేబుల్ కావాలి, సర్వీస్ చేయడానికి కానిస్టేబుల్ కావాలి. బతకాలంటే ఖచ్చితంగా కానిస్టేబులే అవ్వాలని అయితే ఏమీ లేదండి. ఈ ప్రపంచంలో లక్షలాది అవకాశాలు మన కోసం ఉన్నాయి. ఇది కాకపోతే గ్రూప్ డి ఉంది, ఇది కాకపోతే ఎన్టీపీసీ ఉంది, అది కాకపోతే స్టేట్ నుంచి మరిన్ని నోటిఫికేషన్లు వస్తాయి, సెంట్రల్ నుంచి మరిన్ని నోటిఫికేషన్లు వస్తాయి, ఎస్ఎస్సిలో నోటిఫికేషన్లు వస్తాయి. చాలామందికి ఇంకా నోటిఫికేషన్ వస్తే లాభం ఏముంది, ఇదే నాకు లాస్ట్ అవకాశం అని అనుకుంటారు. ఇది కాకపోతే చాలా మంచి మంచి శాలరీస్తో ప్రైవేట్ ఉద్యోగాలు ఉంటాయి. చిన్న చిన్న స్థాయి ఎంటర్ప్రెన్యూర్గా మారచ్చు, బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవచ్చు, చిన్న బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఏదైనా వర్క్ చేయొచ్చు. తక్కువలో తక్కువ అనుకుంటే వ్యవసాయమైనా చేసుకోవచ్చు. కానీ హ్యాపీగా అయితే ఉంటాం. ఇది రాలేదన్నంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బాధ ఉంటుంది, నేను కాదనట్లేదు. ఎవరైతే ఓవర్కమ్ చేస్తారో, సాధ్యమైనంత వరకు వేగంగా దాని నుంచి బయటకు వస్తారో వాళ్ళే సాధ్యమైనంత తొందరగా సక్సెస్ అవుతారు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్న వాళ్ళే బ్రతికితే భారతదేశ జనాభాలో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే భారతదేశ జనాభాగా ఉండాలి, వాళ్ళు మాత్రమే బ్రతికి ఉండాలి. అది పెద్ద విషయం కాదు.
గుర్తుపెట్టుకోండి, ఒక ఉద్యోగం చేస్తే ఎప్పటికీ కూడా నువ్వు కోటీశ్వరుడు అయిపోవు, బతుకుతావు అంతే. ఉద్యోగాల కోసం ప్రయత్నించి ఉద్యోగాలు రాక వేరే వేరే పనులు చేసుకున్న మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు, కోటీశ్వరులు అయ్యారు. మనము కూడా కోటీశ్వరులు అవ్వచ్చు. అవ్వాలంటే ఏం లేదు, గట్టిగా మనం ఒక ప్రణాళిక వేసుకోవాలి. మనకి ఎన్ని పనులున్నా, ఎన్ని వ్యవహారాలున్నా ఆ ప్రణాళిక కోసం మనం కష్టపడుతూ ప్రతిరోజు దానికోసం ఆలోచిస్తూ కష్టపడుతూ ఉండాలి. ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఈవెన్ నేను కూడా ఎంత సక్సెస్ అయ్యావంటే నేను చెప్పను, కానీ నా వరకు Naidu Exam Warriors మీ వరకు చేరుకోగలిగానంటే నేను సక్సెస్ అయ్యాననే నేను భావిస్తున్నా. ఎందుకంటే నేను గవర్నమెంట్ ఉద్యోగం చేయలేదు, కానీ ఎవరి దగ్గర కూడా చేయి చాపలేదు. ఇప్పటికీ ఒక్కరి దగ్గర కూడా నేను చేయి చాపలేదు. అంటే నాకు సరిపడా ఎర్నింగ్స్ నేను చేస్తున్నాను. మీ అందరి వద్ద కూడా గౌరవంగా బ్రతుకుతున్నాను. ఉద్యోగాలు చేసి మీకెంత పేరు వచ్చిందో నాకు కూడా అంతే పేరుంది. సో నేను ఎప్పుడు బాధపడలేదు. అయితే ఉద్యోగం ఎందుకు చేయలేదు, ఏం చేసావు ఏంటి అనేది ఇప్పుడు అన్నెసెసరీ. కానీ మీ అందరికి నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా పని చేయండి, కానీ ఆ పని కోసమే జీవించండి. ఆ పనే మిమ్మల్ని బ్రతికిస్తుంది. అంతేగాని ఊరికే ప్యానిక్ అయిపోయి చిన్న పిల్లల్లాగా బ్రతకాలని లేదు, ఏముంది ఉద్యోగంలో, వస్తే మంచిదే, రాకపోతే అంతకు మించి మనం బతకొచ్చు. అంతకు మించి లక్ష్యం పెట్టుకోండి, ఆ లక్ష్యం కోసం ప్రయత్నం చేయండి. ఎవరైనా ఏజ్ అయిపోయిన వాళ్ళ గురించే నేను చెప్తున్నా ఈ మాటలు. ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చాలా అవకాశాలు ఉన్నాయి, చదవండి. మీ లోపాలు కంప్లీట్గా ఏంటో మీకు తెలుసు, మీరు ఎక్కడ పొరపాట్లు చేశారో మీకు తెలుసు, అవి ఎలా అధిగమించాలో కూడా మీకు తెలుసు. అధిగమించండి, ఖచ్చితంగా విజయవంతం అవుతారు. చిన్న ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా తమ్ముడే ఉన్నాడు, నేమ్ దినేష్, ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నా. దినేష్ వచ్చేసి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో జరిగిన అన్ని ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కూడా చక్కగా క్వాలిఫై అయ్యాడు. కానీ పాపము ఏ ఈవెంట్లో కూడా ఆయన క్వాలిఫై కాలే. తెలంగాణ ఎస్ఐ వస్తుంది అనుకున్నా అది పోయింది, తెలంగాణ కానిస్టేబుల్ వస్తుంది అనుకున్నా అది పోయింది, గ్రూప్ డి వస్తుంది అనుకున్నా అది పోయింది, ఢిల్లీ ఎస్ఐ వస్తుంది అనుకున్నా అది పోయింది, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ వస్తుంది అనుకున్నా అది పోయింది, ఈవెన్ ఏపీ సబ్ ఇన్స్పెక్టర్ వస్తుంది అనుకున్నా అది కూడా పోయింది. కష్టం పడ్డం ఆపలేదు, ప్రయత్నాన్ని ఆపలేదు. చెప్తారు కదా పెద్దవాళ్ళు, ప్రయత్నిస్తూ ఉంటే అది విజయము, ప్రయత్నం విరమిస్తే అది మరణం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రయత్నించాడు, ఈసారి ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాడు, కష్టపడ్డాడు. ఈరోజు ఈ ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్లో నూట యాభైకి పైగా మార్కులతో మంచి పొజిషన్కి వచ్చాడు. ఇక్కడతో ఆగడు, ఇంకా పెద్ద పొజిషన్కి వెళ్తాడు. అలాగే అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్లో నాకు తెలిసిన ఒక అమ్మాయి మెరిట్లో పోయింది.
మార్కులు సరిపోక. కానీ ఈరోజు ఆమె నూట నలభైకి పైగా మార్కులతో ఉద్యోగం సాధించబోతుంది. ఈ ఆరు నెలలు ఎంత కష్టపడిందో నాకు తెలుసు. ఇలా వందలాది మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగంలో రాలేదని భయపడుతున్నారో రేపు వాళ్ళు ఎస్ఐలు కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒకటే పాయింట్, ఇద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళిద్దరు కూడా ప్రయత్నిస్తూ ఉన్న వాళ్ళైతే, ఒకటి విజయం పొందినవారు, రెండో వారు విజయాన్ని వాయిదా వేసుకున్నవారు. మీ ప్రయత్నమే ఆగకపోతే మీ విజయం అనేది కేవలం వాయిదా మాత్రమే, మీ విజయం ఎటు పోదు. కష్టపడండి, ఎవరు కూడా ప్యానిక్ అవ్వద్దు. ఊరికే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చచ్చిపోతాను, బ్రతుకుతాను, అటు పోతాను, ఇటు పోతాను, అన్ని సంవత్సరాలు వేస్ట్ అయింది, ఇన్ని సంవత్సరాలు వేస్ట్ అయింది, అంత పని అయితే ఏమీ అవసరం లేదండి. ఏదో ఒక పని చేయండి, ఆ పనిపైనే కాన్సన్ట్రేషన్ చేయండి, వన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇదేమి స్వర్గమో లేకపోతే ప్రధానమంత్రి కాదు, అంత అంత పెద్ద విషయం కాదు. బతకడానికి ఒక ఉద్యోగం అంతే. నువ్వు పుట్టినది చచ్చిపోవడానికి కాదు, బ్రతకడానికి. బ్రతికాక చనిపోవాలి, అంతేగాని ఉద్యోగం లేదని మరొకటి లేదని మరొకటి లేదని ఎవరు కూడా తప్పు నిర్ణయాలను పక్కన పెడితే తప్పు ఆలోచనలకే ఎవరు కూడా వెళ్ళొద్దండి. అందరూ కూడా మంచిగా పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారని ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఏ ఒక్కరికైనా ఉపయోగపడి నా మాటలు మీ యొక్క నెక్స్ట్ మీరు చేసే పనిపైన ఇంపాక్ట్ చూపిస్తాయని అయితే మనస్ఫూర్తిగా ఆశిస్తూ I wish you all the best and thank you one and all.